నమస్కారం, లోకల్ మీడియా స్పెషల్ స్టోరీకి స్వాగతం. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అంటే ఒకప్పుడు ప్రజల్లో చాలా గౌరవ మర్యాదలు ఉండేవి. వారికి ఉన్న విశిష్ట అధికారాలతో ఎన్నో అద్భుతాలు సృష్టించి చిరస్థాయిలో నిలిచిపోయిన వారు ఉన్నారు. అయితే ఒకరిద్దరు చేస్తున్న చెత్త పనులకు యావత్ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. దీనికి తోడు పాలకుల చేతిలో కీలుబొమ్మల్లాగా తప్పక మారాల్సిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఇందుకు రూల్స్ ఒప్పుకోకపోయినా ఏ పార్టీ అధికారంలో అంటే ఎమ్మెల్యేలు మొదలుకొని
ముఖ్యమంత్రుల వరకు చెప్పింది చెప్పినట్టు చేసి తీరాల్సి వస్తోంది. దేశంలో ఎక్కడో ఎందుకు, మన తెలుగు రాష్ట్రాల్లోనే కొన్నేళ్లుగా ఈ పరిస్థితులను కళ్లారా చూస్తూనే ఉన్నాం. ఇందుకు చక్కటి ఉదాహరణ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు, ఏమైంది? అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, కత్తి వాడటం మొదలు పెడితే నాకన్నా ఎవరు వాడలేరు అన్న చందంగా అన్నట్టుగా అధికారులను వాడకం మొదలు పెడితే వైఎస్ జగన్ కంటే ఎవరు వాడలేరు అంతే. ఎలాగంటే ఎలాంటి అధికారం లేనప్పుడే నాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఉన్న ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకుని ఐఏఎస్ అధికారులతో చేయకూడని పనులు చేయించి జైళ్లపాలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఇక ఎవరు ఆ అధికారులు అనేది ప్రత్యేకించి పేర్లు చెప్పాల్సిన అవసరమైతే లేదు. అధికారులు లేనప్పుడే వీర్రవీగిన జగన్ అధికారంలోకి వస్తే అంత ఆషామాషిగా ఉంటారా? అస్సలు ఉండరు కదా. అధినేతకు తెలిసే జరిగిందో తెలియకుండానే జరిగిందో పక్కన పెడితే ఇదంతా జరిగింది మాత్రం జగన్ హయాంలో కనుక ఆయన ఖాతాలోకి వస్తుంది. నాడు ఐఏఎస్లు, నేడు ఐపీఎస్లు జగన్ దెబ్బకు నిలువున బలైపోయారు. వదలరా ఎవ్వరిని? వైఎస్ జగన్ హయాంలో పనిచేసిన ముగ్గురు ఐపీఎస్ అధికారులపై కూటమి సర్కార్ సస్పెన్షన్ వేటు వేసింది. వీరు ముగ్గురు సీనియర్ అధికారులే. ఇందులో ఒకరు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, మరొకరు విజయవాడ మాజీ సిపి కాంతి రాణా, ఇంకొకరు విశాల్ గున్ని. ఈ ముగ్గురిని సస్పెన్షన్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముంబై నటి కాదంబరి జెత్వానీ వ్యవహారంతో పాటు ముగ్గురుపై పలు అభియోగాలు రావడంతో సీరియస్ గా తీసుకున్న చంద్రబాబు సర్కార్ తగిన చర్యలు తీసుకుంది. దీంతో వైఎస్ జగన్ ఎవరిని వదలరా, ఎందుకు ఇలా చేస్తున్నారు, పోనీ ఆయన చెప్పినట్టు తప్పు అయినా ఎందుకు ఐపీఎస్ అధికారులు చేశారు అని జనాల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నాడు నేడు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఐఏఎస్లను బలి చేశారని, ఇప్పుడు ఏకంగా తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఐపీఎస్లను బలి చేశారని బలి అయిన అధికారులు కక్కలేక మింగలేక ఉండిపోయిన పరిస్థితి. అంతే, జగన్ రెడ్డిని నమ్ముకుంటే తనతో పాటు జైలుకు వెళ్లాల్సిందే అనేది మరోసారి రుజువయ్యిందనే మాటలు ఎక్కడ చూసినా గట్టిగానే వినిపిస్తున్నాయి. అయితే నాడు ఐఏఎస్లు వైఎస్ఆర్ మరియు జగన్ చెప్పినట్టు విని బలి అయితే నేడు మాత్రం జగన్ ప్రమేయం లేకుండానే సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ హయాంలో సకల శాఖ మంత్రిగా చెప్పినట్టు చేసి ముగ్గురు ఐపీఎస్ అధికారులు జీవితాన్ని నాశనం చేసుకున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ దెబ్బతో రేపు పొద్దున తెలుగు రాష్ట్రాలకు, ముఖ్యంగా ఏపీకి రావాలంటే
భయపడిపోయే పరిస్థితి వచ్చింది. అధికారంలో ఉన్న అధినేతల మాటలు వింటే చివరికి అధికారుల పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా మారుతోంది అనడానికి ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల పరిస్థితి ఉదాహరణ. ఇకనైనా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ముందు అయినా ఐఏఎస్, ఐపీఎస్ అంటే ప్రజల్లో ఉన్న గౌరవ మర్యాదలు కాపాడుకుంటారు అని ఆశిస్తూ ఇంకో స్పెషల్ స్టోరీతో మీ ముందుకొస్తాం. ప్రజా చైతన్యమే లోకల్ మీడియా లక్ష్యం. చూస్తూనే ఉండండి లోకల్ మీడియాను.